ఓకే. ఇంకొకటి ఈరోజు చూస్తే రోజు మార్నింగ్ న్యూస్‌లో చూసుకున్నట్టయితే గోవా క్యాంప్‌లో KTR అంటే మహబూబ్ నగర్ ఎమ్మెల్సీకి సంబంధించి తెలంగాణకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరినీ గోవాలు తీసుకెళ్ళి డ్యాన్స్‌లు వేస్తున్నారు డీజేలు పెట్టుకొని. అంటే క్యాంప్ రాజకీయాలు స్టార్ట్ చేశారు ఒక ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నిక కోసం. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఒకటి, ఈ ఎలక్షన్లో చరిత్రలో ఫస్ట్ టైం వీళ్ళ కుటుంబ సభ్యులు ఎలక్షన్స్లో పోటీ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న అసెంబ్లీలో వీళ్ళందరూ హరీష్ రావు వీళ్ళంతా పోటీ చేశారు, బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయట్లేదు, అందరు బయట వాళ్ళే చేస్తున్నారు. ఫస్ట్ టైం వీళ్ళు పోటీ చేయట్లా.
హ్మ్.
అండ్ మా స్థానాలు కూడా వదులుకొని మీకు ఇచ్చాము, దయచేసి మీరు జంప్ అవ్వకండి అని చెప్పి ఎందుకు వచ్చిన గొడవలే, వీళ్ళందరినీ చక్కగా మూట కట్టేసి టూరుకు పట్టుకెళ్ళారనమాట.
హ్మ్. అని చెప్పి దీనికి హ్మ్. మొత్తం. కాంగ్రెస్ వాళ్ళు కూడా సేమ్, కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేసింది. వాళ్ళు క్యాంప్ రాజకీయాలే, వీళ్ళు క్యాంప్ రాజకీయాలు నడుపుతున్నారు. అంటే ఎవరి మీద ఎవరికి నమ్మకం లేదు. అంటే హ్మ్.
ఎవరి మీద ఎవరికి లేదు నమ్మకం. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు టీఆర్ఎస్లో జాయిన్ అయిన వాళ్ళందరూ ఏమన్నా కోర్టు నుంచి వచ్చిన వాళ్ళ?
హ్మ్. హ్మ్.
లేదే, వీళ్ళంతా పక్క నుంచి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా బయట నుంచి వచ్చిందే, అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, డి శ్రీనివాస్, మన తలసాని శ్రీనివాస్ గారు పక్క నుంచి వచ్చిన అందరూ.
హ్మ్. హ్మ్.
అరే ఒకరిద్దరు కాదు, 10 మంది పేర్లు చెప్తాను, 8 మంది పక్క నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
అంతెందుకు కేసీఆరే పక్క నుంచి వచ్చినోడు, ఆ తర్వాత సంగతులే. కానీ ఈయన పార్టీ పెట్టిన తర్వాత నుంచి వీళ్ళు డెవలప్ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది, బయట నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది.
అవును. ఓకే.
సో అప్పుడు నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చావు, ఇప్పుడు నువ్వు వెళ్ళవని గ్యారంటీ ఏంటి? అంతే. సో వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం ఇది.
ఓకే. నేమ్ చేంజ్‌కి సంబంధించి టీఎస్ అనేది టీజీగా మారుతుంది. దీనికి సంబంధించి కేసీఆర్ లీగల్ కన్సల్టేషన్స్ తీసుకుంటున్నారు అని తెలుస్తుంది. అంటే దానికి సంబంధించి అంటే వీళ్ళు టీఎస్ అని పెట్టారు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీజీగా మార్పు చేస్తాం అన్నట్టు వాళ్ళు మంత్రివర్గం దానికి ఆల్రెడీ చెప్పేశారు. ఇది ఎంతవరకు అయిపోతుందంటారా? లేకపోతే లీగల్‌గా దిగేదన్నా ఇష్యూస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారా?
పేర్లు మార్చుకోవడం వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు ఒక పథకం మెట్రో నువ్వు ఇక్కడ నుంచి అటు వెళ్తుందని సంతకం చేసావు.
హ్మ్. హ్మ్.
అసలు ఇది వేస్ట్ మెట్రో, ఇక్కడ నుంచి కాదు అట్లా వెళ్ళాలని ఆయన నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత.
హ్మ్.
నెక్స్ట్ పేరు నీకు నచ్చినట్టు నువ్వు తెలంగాణ స్టేట్ అని పెట్టుకున్నావు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఎవరు మార్చినా ఏం చేయకున్నా రీబ్రాండింగ్కి మనకి ఎప్పుడైనా సరే కొంచెం ఖర్చు అవుతుంది, కొన్ని కోట్ల ఖర్చు అవుతుంది.
హ్మ్.
రీబ్రాండింగ్ is nothing but ఇప్పుడు ఏదైనా సరే ప్రభుత్వ కార్యాలయాలకి డైరెక్టర్ ఆఫ్ ABC అని ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అని ఇంతకుముందు ఉండే. ఎప్పుడైతే నువ్వు పేరు మార్చావో అవన్నీ బోర్డులన్నీ మార్చేయాలి, కింద మళ్ళీ తెలంగాణ స్టేట్ రావాలి కదా.
ఓకే. హ్మ్. అవును.
సో ఆ బోర్డ్స్ అన్నీ మార్చడానికి నీకు ఇంత బడ్జెట్ అనేది ఉంటుంది. కనీసం ఒక 10 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లు లేదా కొన్ని వందల కోట్లు. ప్రతి చోట గవర్నమెంట్ కాలేజీల దగ్గర నుంచి, గవర్నమెంట్ హాస్టల్ దగ్గర నుంచి, హాస్పిటల్స్ దగ్గర నుంచి, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నుంచి అన్నిటికీ నువ్వు బోర్డులు మార్చాలి. ఎందుకంటే కింద నువ్వేదో చిన్న మార్పు చేసావు కాబట్టి.
ఓకే.
అవన్నీ మార్చాలంటే రీబ్రాండింగ్కి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణకి వీళ్ళు అంటే రీబ్రాండింగ్ కంటే ఈవెన్ రేవంత్ రెడ్డి గారైనా సరే పేరు మార్చుకోవచ్చు ఎప్పుడైనా ఫ్యూచర్లో. రాష్ట్రం బాగుంది, బాగా డబ్బులు వస్తున్నాయి, పర్వాలేదు, ఏం చేయాలో అర్థం కాని టైంలో నువ్వు మార్చుకో. ఇప్పటికిప్పుడు సొంత సొంత నిర్ణయాలు తీసుకుంటే అనవసరంగా ఖర్చు ఎక్కువ అవుతుంది. అదంతా కూడా మళ్ళీ ప్రజాధనమే, ఎక్కడి నుంచో రాదు.
ఓకే.
రీబ్రాండింగ్కి ఎప్పుడైనా సరే ఏ దేశమైనా సరే పేరు మార్చుకుంది. ఇప్పుడు ఒక ఊరుంది, రాజమండ్రి రాజమహేంద్రవరం అయింది.
అవును.
రాజమండ్రిలో ఉన్న అన్ని మార్చి మళ్ళీ రాజమహేంద్రవరం పెట్టాలి, ఖర్చు ఎక్కువ కదా.
మార్చుకుంటూ వెళ్ళిపోవాలి. లీగల్ కావచ్చు, మిగతా చాలా ఖర్చు ఎక్కువ ఉంటుంది. అవును. అవును.
రీబ్రాండింగ్కి ఎప్పుడైనా మళ్ళీ ఖర్చు ఎక్కువ, కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది.
ఖర్చు ఎక్కువ అవుతుంది.
ప్రజెంట్ అప్పుల్లో ఉన్నప్పుడు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం నాకైతే నచ్చలేదు.
బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, కవిత కోర్టుకు వెళ్తూ కడిగిన ముత్యంలా బయటకు వస్తా, అప్రూవర్గా మారే ప్రసక్తే లేదు, కోర్టుకు వెళ్తూ mlc kavitha కీలక వ్యాఖ్యలు చేసినట్టు మనకు తెలుస్తుంది. అంటే నేను అప్రూవల్గా మారను, బయటకు వస్తాను అంటే ఈ ధైర్యం వెనక ఏంటి, ఏముంది, ఏంటి ఇది? మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఎక్కడుందో మళ్ళీ అక్కడి నుంచి అక్కడికే వచ్చింది అనుకోవచ్చా?
అట్లా ఏం లేదు. ఇప్పటివరకు మేము దోచుకుందంతా వాళ్ళకి ఇవ్వడానికి మాటామంతి జరుగుతుంది. మొత్తం ఇంత ఇస్తామని చెప్పాము నన్ను విడుదల చేస్తే. ఒకవేళ అది ఇప్పుడిప్పుడే చర్చల్లో ఉంది, ఒక గంట 2 గంటల్లో ఆ చర్చలు ముగుస్తాయి. ఈ లోపు నా కోర్టు పని కూడా అయిపోతుంది. ఇన్ కేసు ఒకవేళ ఆ చర్చలు ఫలించాయి అనుకో, నేను కడిగిన ముత్యంలా వచ్చే అవకాశం ఉందని చెప్పకనే చెప్పింది ఇండైరెక్ట్.
ఓకే. అంతేగాని దీనికి సంబంధించి దీని వెనుక
నో, కోర్టు లీగల్గా అయితే నువ్వు బయటికి వచ్చే అవకాశం లేదమ్మాయి, ఛాన్సే లేదు.
ఓకే.
ఏమైనా అక్రమాలు జరిగితే తప్ప, అంటిల్ అండ్ అన్లెస్ నువ్వు దోచుకున్న దాంట్లో ఎవరికైనా ఇంత ఇంత వాటాలు ఇచ్చి ఎవరినన్నా నువ్వు కొంటే తప్ప నువ్వు బయటకు వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే. దీంట్లో పాటు ఆవిడే కోర్టు ఆవరణలో జై తెలంగాణ జై కేసీఆర్ అంటూ నినాదాలు చేసింది అని కూడా చెప్తున్నారు. అంటే ప్రతిసారి ఓట్లకు సంబంధించి అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి ఏదన్నా కేసులు వచ్చినప్పుడు తెలంగాణ అనే ఒక అంశాన్ని తీసుకొచ్చి ఎవరైతే ప్రజల సెంటిమెంట్ని, తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం, లేకపోతే తెలంగాణ ప్రజలు వాళ్ళ యొక్క సెంటిమెంట్ని కదిలించే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నట్టు మనం ఛాన్సలు చూసాం. ఇలాగా జై తెలంగాణ జై కేసీఆర్ నినాదాలు కోర్టు ఆవరణలో ఏ విధంగా చూడొచ్చు?
ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది జనాల్ని. లైక్ you know, అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రావాలి, తెలంగాణ రావాలి, తెలంగాణ రావాలి అనే ఒక ఇది ఉంటుంది జనాలకి, దానికోసం పోరాడతారు.
ఓకే.
ఇప్పుడు ఈవిడ ఏం చెప్పిందంటే ఢిల్లీ కోర్టులో తెలంగాణకి సంబంధించి ఏదో నడుస్తుంది, మనం గెలవాలి, మనం గెలవాలి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా జై తెలంగాణ జై తెలంగాణ, ఢిల్లీ కోర్టులో తెలంగాణ గెలవాలి, తెలంగాణ గెలవాలి. కవిత కాదు, తెలంగాణ గెలవాలి. మరి తెలంగాణ సంబంధించి ఏదో అంశం అక్కడ నడుస్తుందంట, మనం గెలవాలి, ఏదో వరల్డ్ కప్ కోసం ఇండియా ఇలా ఆడుతుంటే మనం గెలవాలి అన్నట్టు అక్కడ ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది జనాల్ని, అంతే. ఇప్పుడు ఈవిడ చెప్పి జై తెలంగాణ జై కేసీఆర్ అనుకుంటూ లోపలికి వెళ్ళింది. ఈ బీఆర్ఎస్ కార్యకర్తలందరూ ప్రతి దగ్గర గుంపులు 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 చేరి జై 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 అని ఇట్లా ఆతృతగా ఎదురు చూడాలి. కొంచెం తేడా వచ్చినా సరే వీళ్ళు గొడవలు చేయాలి. లేదు ఇంకేమైనా అయిందంటే వీళ్ళందరూ దానికి సంబంధించి జై, ఇప్పుడు జై కే కవిత జై కవిత అనరు, సింపుల్గా జై తెలంగాణ జై తెలంగాణ నినాదం అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసేసింది చిన్న పదంతో. ఆ రోజు కూడా నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించే అంశాలు ఉన్నాయని చెప్పి కూడా అందరినీ రెచ్చగొట్టింది. మీరందరూ గొడవలు చేయండి, దిష్టి బొమ్మలు దగ్ధం చేయండి, బస్సులు తగలబెట్టండి అని ఇండైరెక్ట్గా వీళ్ళు ఆర్డర్ పాస్ చేసినట్టు. లా అండ్ ఆర్డర్ సమస్య ఇది. యాక్చువల్ ఆవిడ తెలిసి చెప్పినా తెలియక చెప్పినా అలా చెప్పడం మాత్రం నేరమే, అది కూడా ఒక నేరమే.
ఒకటండి, ఇప్పుడు కోర్టులో కేసు ఉంది, బెయిల్ పిటిషన్ వేశారు, బెయిల్ రాలేదు, ED కి సంబంధించి 4 రోజుల కస్టడీకి ఇవ్వలేదు. నెక్స్ట్ స్టెప్ ఏంటండి? జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి.
ED విషయంలో మేము తలదూర్చమండి అని ఒక ముఖ్యమంత్రికే చెప్పింది కోర్టు.
కోర్టు కవితకు ఒక లెక్క అంటారా?
ఏమండి నన్ను ED పిలిచింది, వాళ్ళని నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పండి అని నేను లెటర్ రాస్తే మేము ED విషయంలో జోక్యం చేసుకోము, మాకు సంబంధం లేదని సుప్రీంకోర్టే చెప్పింది.
అంటే 9 సార్లు ఆయన రాలేదన్న అన్నదని అవ్వచ్చు, మిగతా అన్న విషయాన్ని కూడా కోర్టు ED తీసుకెళ్ళి కోర్టు ముందు పెట్టింది కాబట్టి అలాంటి ఒక డెసిషన్ తీసుకుంది అనుకోవచ్చు. బట్ కవిత విషయంలో అలాంటి జరిగే అవకాశం ఉందంటారా?
కవిత విషయమైనా ఎవరి విషయమైనా కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయిన తర్వాత కవిత బయటికి వచ్చే అంశం జీరో, అంటిల్ అండ్ అన్లెస్ వీళ్ళు కొన్ని వేల కోట్ల ముడుపులు చెల్లించుకుంటే తప్ప.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాను.
అంతే.
అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో 10 సంవత్సరాల్లో చాలా వాళ్ళు చాలా తప్పులు చేశారు, లేకపోతే కాళేశ్వరం అవ్వచ్చు, మిగతా చాలా వరకు చేశారు అన్నట్టు ప్రతిపక్షాలు ఎప్పుడు చెప్తూ ఉన్నాయి, వాళ్ళు ప్రతి దాంట్లో అవినీతి ఉంది అన్నట్లు చెప్తున్నారు. బట్ గవర్నమెంట్ మారిన తర్వాత ప్రతి ఒక్కటి బయటకు వస్తున్న పరిస్థితి బయట నుంచి వినిపిస్తుంది. మళ్ళీ బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారిపోబోతుంది అన్నది ఒక మాట వినిపిస్తుంది. లేకపోతే ఎండ్ ఆఫ్ టీఆర్ఎస్, టీఆర్ఎస్కి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద దెబ్బ, అధికారం పోయి ఉన్న దాన్ని ఇది చాలా పెద్ద దెబ్బ. దాంతోపాటు రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని ఖాళీ చేయించబోతుంది మొత్తం. ఇప్పటికే చాలా మంది లీడర్స్ని తీసుకుంటే వాళ్ళకి అటు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఒక పొలిటికల్ గేమ్ లాగే మీరు చూస్తారా?
గేమ్ కాదు, యాక్చువల్గా వీళ్ళు చేసింది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవినీతి అందరూ చేస్తున్నారు, ప్రతి పార్టీ చేస్తుంది, అందరూ శుద్ధపూసలను మనం అనలేం, ఓకేనా? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఆటలు ఆడుకుంటున్నారు. కానీ వాళ్ళ పర్సనల్ విషయాల్ని నువ్వు జనాలకు వదిలేవు చూడు, నేను చాలా మంచోడిని వాళ్ళు చెడ్డోళ్ళు అని. ఎప్పుడైతే ఓటుకు నోటు కేసు దగ్గర నుంచి చెప్తున్నా, అది చాలా తప్పు. వాళ్ళ పర్సనల్ ట్యాపింగ్ని జనాలకు వదులుతున్నావు. మీరు మాట్లాడింది ఎందుకు వదలరు? Because నువ్వే అధికారంలో ఉన్నావు కాబట్టి నీ ఫోన్ ట్యాప్ చేసే ఇదేం లేదు, మొత్తం పోలీసు వాళ్ళందరినీ కొనేసావు నువ్వు. ఇప్పుడు వాళ్ళందరూ జైల్లో ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పోతున్నారుగా. నీ వ్యవస్థ అట్లా తయారైంది. అండ్ నెక్స్ట్, ప్రభుత్వం మారిన తర్వాత పాత వాళ్ళ గుట్టురట్టు చేస్తుంది అన్నావు చూసావా? అదేంటంటే ఎవరైనా సరే ప్రభుత్వం మారే ముందు, ఎలక్షన్స్ ముందు సచివాలయంలో ఫైళ్ళు తగలబెట్టి అగ్ని ప్రమాదం అంటారు. అగ్ని ప్రమాదం జరిగిందండి, ఆ ఫైల్ అన్ని తగలబడిపోయాయి, ఏం చేస్తున్నారో అర్థం కావాలంటే అంటారు. ఎందుకంటే
ఫోన్ ట్యాప్కి సంబంధించిన హార్డ్ డిస్క్ తీసుకెళ్ళి మూసీ నదిలో పడేశారు.
అన్ని
దిక్కు లేదు దానికి.
Because next వచ్చే ప్రభుత్వం ఇది ఏమైనా దొరికాయంటే అమ్మో ఎందుకు వచ్చినా కూడా అని తగలబెట్టేస్తారు, ధ్వంసం చేస్తారు. ఇదే జరిగేది, ఇప్పుడు జరిగింది ఇదే. అండ్ రేవంత్ రెడ్డి గారి మీద జరిగింది మాత్రం అది ఇతను చేయకూడని నేరం. అంటే అతనేదో మంచోడని నేనేం సపోర్ట్ చేయట్లా, వీళ్ళు చేయకూడని పని అది. Because నిన్ను కూడా చేయొచ్చు అధికారంలో, ఒక రోజు ఎవరికైనా టైం వస్తుంది. ఆ టైమే ఇప్పుడు రేవంత్ రెడ్డికి వచ్చింది. నువ్వు ఎంత హింస పెట్టావు, ఇంటికెళ్ళి తీసుకొచ్చావు, కూర్చుంటే లేపావు, లేపితే కూర్చోబెట్టావు, ఏది పడితే ఎట్లా పడితే అట్లా అరెస్ట్ చేసేసావు, ఆ జనాల్లో బాగా నెగిటివ్ చేసావు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడావు. అవన్నీ కూడా ఒక రోజు అనేది ఎవరికైనా వస్తుంది కదా, అప్పుడు వచ్చిన రోజు ఇప్పుడు బాధపడుతుంది.